హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఊర్లో మా చేనుకి అయితే పోయామండి మేము. మా తమ్ముడు వాళ్ళు డ్రోన్ తోటి మా మందు కొడతామంటే చేను చూసిద్దామని పోయినాను. ఎన్ని సంవత్సరాలు అయిందండి నేను చేనుకి వెళ్ళక. దాదాపు నా పెళ్ళైన తర్వాత ఒక్కసారి రెండు సార్లు పోయినాను. పాతిక సంవత్సరాలు అయిందండి నేను చేనుకి వెళ్ళి పోక. చూడండి అంతా వరేండి. ఈ చిన్నప్పుడు ఈ గన్యాలు పెద్ద పెద్ద గన్యాలండి ఇటు సైడ్ అంతా ఎంత పెద్ద గన్యాలు ఉండే. గడ్డి, ఆ గడ్డి చూస్తేనే భయం అండి మాకైతే. గడ్డిలో పాములు ఉంటాయి అనేది, నువ్వు ముందు పో నువ్వు ముందు పో అనుకునే వాళ్ళము. ఒక్కొక్కరం పోయే వాళ్ళమే కాదు అసలు. చూడండి ఇప్పుడైతే గడ్డి లేదు, మందు కొట్టేస్తున్నారు. గడ్డి మందు కొట్టేసి ఏం లేకుండా చేస్తున్నారండి, నీట్గా ఉంటుంది. ఒక్కరమైన పోయి చూసి రావచ్చు. కానీ ఫస్ట్ టైం పోయిన అనమాట ఇరవై ఏళ్ళకు పాతికేళ్ళకు. చాలా హ్యాపీగా అనిపించింది పొలాన్ని పోయి చూస్తుంటే. అంత గ్రీనరీగా ఉంది చూడండి. ఉదయం ఏడు గంటలకే పోవాలనుకున్నాము, ఆ రోజు ఇంకా కుదరక ఏడు ఎనిమిది అయిందండి ఉదయాన్నే. అందుకే ఎండ వచ్చింది కొంచెము. అంతా మా పెదనాన్నలది మాది అందరిదండి అక్కడ పొలం ఉండేది. మొత్తం బిట్టు బిట్టు పైనుంచి కింద వరకు మా వాళ్ళది ఉండేది. చూడండి గెనాల మీద ఎట్లా నడచాలి చూడండి. ఇంతకుముందు పెద్ద పెద్ద గెనాలు ఉండేటివండి. ఈ పక్క నీళ్ళు తోకుంటారు, ఆ పక్క నాళ్ళు తోకుంటారు, అటు తోకొని తోకొని చిన్న గట్లు అయిపోయాయి చూడండి. అయితే ఇప్పుడు ఎవరు మా పెదనాన్నలది కూడా మా తమ్ముడే వేస్తున్నాడు పొలము, కొన్నారు. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. పొద్దున్నే అక్కడికి వెళ్ళిపోయినామంటే ఎంత బాగుంటుందోనండి. చూడండి ఈ గెనాల మనం నడచాలంటేనే భయపడేవాళ్ళం ఒకప్పుడు. ఆ చెట్లు కనపడుతున్నాయి అక్కడి నుంచి అండి మాది మొత్తం, అక్కడి నుంచి ఆ చెట్టు వరకు. సరిగ్గా తీయలేకపోయినాను, ఎండకు కనపడలేదు. ఈ సన్నగాల నుంచి నీళ్ళు వస్తాయి మాకు చేలల్లోకి, పైనుంచి మారుకుంటూ వస్తుంది అనమాట ఇలా ఆ చెట్టు వరకు అండి. అక్కడ మా తమ్ముడు వాళ్ళు మందు కొట్టనీకైతే అక్కడ నిల్చొని ఉన్నారు. అక్కడ వరకు మొత్తం పది ఎకరాల బిట్టు ఒకటే. ఆ పక్కన అంతా మా పెదనాన్నలది, పెదనాన్నలది మాది, మా అన్నదమ్ములది అనమాట చేను. చూడండి ఎంత బాగుందో.
మేము సరదాగా చిన్నప్పుడైతే అన్నం తీసుకొని పోయి అక్కడే కూర్చొని తినేసి వచ్చేవాళ్ళం. బాగా సరదాగా అనిపించేది. ఇప్పుడు ఒక చెట్టు కూర్చుందామన్నా కూడా చెట్లు లేవండి. అప్పుడు చుట్టూ చెట్లు ఉండేటివి, ఎక్కడైనా కూర్చునే వాళ్ళము. ఇప్పుడు కూర్చుందామంటే చెట్లే లేవండి. పెద్ద పెద్ద గనాలు ఉండేటివి. ఆ గనాలు కూడా ఇప్పుడు లేవు, అన్నీ కొట్టేసినారు. అది మా ఊరండి. ఊరికి దగ్గర అంతా ఒక కిలోమీటర్ అనమాట మా ఊరు నుంచి మా పొలము. అది అక్కడ కనపడుతుంది అంతా గోడౌన్లు అనమాట, వరి గోడౌన్లు వేయటానికి. అది ఇంకా అలసిపోయినానండి, మొత్తం తీసుకొని అలసిపోతూ ఉన్నాను నేను. ఎండ ఫుల్ ఎండ అండి ఆ రోజైతే. చూడండి. Thank you for watching. అందరికి thank.